ఎలా ఉంది బ్రో మూవీ?
మాస్ జాతర, ఊరా మాస్ జాతర. అసలు చెప్పాలంటే మాటలు రావట్లేదు. ఏంటి ఆ డ్యాన్స్ ఏంటి, ఇప్పటికీ ఈ ఏజ్లో కూడా అంత బాగా డ్యాన్స్ చేస్తారా? ఆ పర్సనాలిటీ, ఆ లుకింగ్, ఆ మీసాలు. ఒకప్పుడు విక్రమార్కుడు సినిమా చూసినప్పుడు పిచ్చ ఫ్యాన్స్, కానీ ఒక విక్రమార్కుడు ఒక ఈడియట్ అన్ని సినిమాలు కలిపి చూపించారు. అసలు అన్నా మీ యాక్టింగ్కి నా కళ్ళు సరిపోవన్నా, మీకు దిశ తగులుతుంది. సీన్ టు సీన్ ప్రతి ఒక్క ఫైట్స్, క్లైమాక్స్లో ఉన్న ఫైట్ మాత్రం అయితే ఇక్కడ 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 తీసుకెళ్ళిపోయారు. అసలు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా ఒక ఫైట్ సీన్ ఇచ్చారు. ఆ ఫైట్ ఓల్డ్ సాంగ్ పెట్టుకొని ఒక్కొక్కరిని కాలుస్తుంటే ఒక్కొక్కడు ఎగిరిపోతుంటే అబ్బాబ్బాయి అసలు మస్తు నవ్వుకున్న ఆ ఫైట్లు అయితే. కానీ రాజేంద్ర ప్రసాద్ చనిపోవడమే కొంచెం బాధాకర, కొంచెం నాకు కళ్ళకి నీళ్ళు వచ్చేసినాయి. క్లైమాక్స్ మాత్రం అయితే జాతరలో సీన్ మాత్రం ఎవ్వరు మిస్ కాకూడదు, చూడండి. ఫ్యామిలీ, ప్రతి ఒక్క ఫ్యామిలీ చూడదగ్గ మూవీ అంటే మాస్ జాతర ఇట్టు కొట్టింది.
Thank you. ఉందన్న మూవీ?
మూవీ ఎలా ఉంది అడుగుతావా అన్న? దీని కట్అవుట్స్ తెలిసిపోతాను. సినిమా మాత్రం ఎక్సలెంట్ అన్న. అంటే మనం Ravi Teja ఎలా చూడాలనుకున్నామో డైరెక్టర్ గారు అలానే చూపించిండు. ముందుగా డైరెక్టర్ గారు హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే మాస్ జాతర టైటిల్ ఎలా పెట్టిండు, టైటిల్ తగ్గట్టు న్యాయం చేసిండు డైరెక్టర్ గారు. అంటే ఎక్కడ కూడా బోరింగ్ లేదు ఈ సినిమా. మళ్ళీ మనకు ఒక విక్రమార్కుడు కానీ, ఒక భద్ర కానీ, ఒక క్రాక్ అంటే ఇలాంటి సినిమాలు మనం ఎంత ఎంజాయ్ చేసినాము. ఒక మాస్ జాతర టైటిల్ కూడా దాని తగ్గట్టు సినిమా కూడా అలా తీసిండు. ఇది ఒక మంచి సినిమా అని చెప్పొచ్చు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ ఇచ్చి పడేసిండు. ఇంకోటి ఏం చెప్పాలంటే నవీన్ గారు యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఈ సినిమాలో. అంటే ఈ సినిమాకి పెద్ద పిల్లలు అంటే నవీన్ గారు మెయిన్ విలన్. అంటే ఆయన ప్రాణం పెట్టి యాక్టింగ్ చేసి, నిజంగా చెప్తున్నా నవీన్ అన్న, నిజంగా ఇచ్చి పడేసిన వాళ్ళ నీ యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్. అంటే చాలా సీనియర్ విలన్స్ కూడా చేసేటట్టు అంత పెద్దగా యాక్టింగ్ చేసారు మీరు. అసలు ఆయన వచ్చినప్పుడు కానీ మ్యూజిక్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా బాగా చూపించారు. నవీన్ అన్న హ్యాట్సాప్ అన్న, నీ యాక్టింగ్కి మస్తు చేసినావు. ఇంకా మంచి విలన్ క్యారెక్టర్ చేయండి మీరు, ఇంకా ఇంకా బాగా చేస్తారు. మేము చెప్పండి సీనియర్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ధమాకా తర్వాత అంటే మళ్ళీ కాంపిటీషన్లో ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఇక్కడ మన రాజేంద్ర ప్రసాద్ యాక్టింగ్ కూడా, క్యారెక్టర్ కూడా చాలా బాగా చేసిండు ఆయన కూడా. ప్రతి ఒక్కళ్ళు యాక్టింగ్ అరేనా కామెడీ బాగుంది.
ఫన్ ఎంతవరకు వర్కౌట్ అయింది? ఫన్ కామెడీ.
అంటే ఇక్కడ కామెడీ పండించాలో అక్కడ కామెడీ ఉంది. ఇదేంటంటే మాస్ అంటే మాస్ లెక్క వెళ్ళిపోతుంది సినిమా. ఇది ఒక కామెడీ అన్నట్టు ఉండదు. ఒక మాస్ జాతర అంటే జాతర టైప్ అయిపోతుంది సినిమా. నీకు ఒక కామెడీ సినిమా అంటే దాని టైటిల్ తెలిసిపోతుంది. కామెడీ ఎక్కడ ఉంటే కామెడీ ఎక్కడ పెట్టిండు, యాక్టింగ్ అంటే విలన్ ఎక్కడ చూపించాలో అక్కడ చూపించిండు, మాస్ అంటే మాస్ ఫైట్స్ కానీ ప్రతిదీ మనకి ఎంజాయ్ చేస్తాం, ఎక్కడ బోరింగ్ లేదు. ఇది ఒక Ravi Teja కెరియర్ లా కానీ మంచి హిట్ సినిమా. ఆయనతో పాటు నవీన్ అన్న కూడా మంచి సినిమా అని చెప్పొచ్చు. నాకు ఇద్దరికి ఇక్కడ హీరోకి ఎంత పేరు వస్తుందో విలన్ కూడా అంత పేరు వస్తుంది. హ్యాట్సాప్ అన్న, జాతర మాత్రం మూత మూగిపోయింది, బ్లాక్ బస్టర్. Ravi Teja సూపర్ అన్న, బ్లాక్ బస్టర్ సూపర్.
ఎలా ఉందన్న మూవీ?
ఇంకా మాస్ జాతర అంటే మాస్ తగ్గట్టే మన Ravi Teja Sreeleela కనిపిస్తే ఎలా ఉంటది. ఇక మాస్ మాస్ ప్రతి పండగ. ఇంకా ఈ సంవత్సరం అప్పుడు ఇంకా పండగలు అయిపోయినాయి అయిపోయినాయి అంటున్నారు. అవ్వలేదు. సినిమా చూస్తే మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, సంక్రాంతి కానించి మొన్న వెళ్ళిన దీపాల వరకు ఊపు ఊపు ఊపుతుందండి. సూపర్ సాంగ్స్. ఎవరో నెగిటివ్ రివ్యూలు ఇస్తున్నారంట, చేతకాని వాళ్ళు ఇస్తారండి. చేతకాని వాళ్ళు నేను టికెట్ కొనుక్కోకుండా చూసి కబుర్లు చెప్పేవాళ్ళు చెప్తారు తప్ప సూపర్ సినిమా. భాను డైరెక్షన్లో మినిమం నిజంగా ఆయన ఒక 20 సినిమాలు తీసాడేమో అంటే ఆయన తీసిన సినిమాలు 4 సినిమాలే, కానీ ఎన్నో 20 సినిమాలు తీసారేమో డైరెక్టర్ అయితే మనకైతే అనిపిస్తుందండి. చాలా బాగుంది. బాగా బాగా అంటే ఒక విలన్ కూడా ఒక యంగ్ విలన్ పెట్టారు కదా, సూపర్ అబ్బా సినిమా. పాటలు కూడా మూల అయితే ఇంకా ఫైట్లు అండి అన్నీను.
మూవీలో హైలైట్ అంటే ఏం చెప్తారు?
అంటే మనం అన్ని పోలీస్ క్యారెక్టర్లు చూస్తున్నాం కదా, ఒక రైల్వే పోలీస్గా మనం మన మాస్ Ravi Teja గారిని అయితే చూస్తాము. బాగా అంటే బాగా కొంచెం రక్తపాతం కొంచెం ఎక్కువగా ఉంది. బాగా ఫైట్లు ఒకటి బాగా ఎక్కువ ఉన్నాయి. ఫైట్లు బాగా ఎక్కువ పెట్టాడు. కనబడితే ఫైట్, కనబడితే ఫైట్, కనబడితే ఫైట్ అన్నట్టు ఫైట్ వచ్చింది. కానీ సినిమా స్టోరీ లెక్కల్లోను, బ్యాక్గ్రౌండ్ లెక్కలో, సాంగ్స్ లెక్కలో ఒక ఊపు ఊపిన సినిమా. ఈ శుక్రవారం రిలీజ్ అయిన సినిమాలో Mass Jathara is super good film అండి.
Okay, thank you. ఎలా ఉందన్న మూవీ?
ఎలా ఉందని అడక్కన్నా, ఎంత బాగుందని అడగన్నా. నిజంగా జాతర జాతర చూపించారన్న. నాకైతే మూవీకి వచ్చినట్లేదు, పిక్నిక్ వచ్చినట్టు ఉందన్న. మంచిగా చూపించారన్న. ఆ ట్రైబల్ ఏరియాలో మూవీస్ ఇంతకు ముందు తీశారు, ఘాటి, తమ్ముడు, అదంతగా డైరెక్టర్ అంతగా వాడుకోలేదు. మనం పిక్నిక్ వెళ్తాం అరకు, ఎంత బాగా ఎంజాయ్ చేస్తాము, మూవీకి వచ్చాం అంతే ఎంజాయ్ చేస్తాం. కామెడీ కూడా ఎక్కడ తగ్గలేదన్నమాట, చాలా బాగుంది.
సో Ravi Teja గారు కంబ్యాక్ అనుకోవచ్చా?
అన్న చాలా మంది అడుగుతున్నారు, మీరు కావాలని అడుగుతున్నారు, దేనికి అడుగుతున్నారు తెలియదు. కంబ్యాక్ అంటే కంబ్యాక్, ఆయనకి ఏమైనా ఫ్లాప్లు ఉన్నాయా వేరే హీరోలాగా, లేదా ఫ్లాప్ సినిమాని హిట్ అని చెప్పుకున్నారా? ఆయన ఫ్లాపే లేదు కదా, మరి ఫ్లాప్ లేకపోయిన వ్యక్తికి కంబ్యాక్ కంబ్యాక్ అంటున్నారంటే ఆయన హిట్ సినిమాలే, ఏ లేకపోతే యావరేజ్, అంతేగాని ఫ్లాప్ సినిమాలు గట్రా Ravi Teja కు ఉండవు. ఆయన కష్టపడి పైకి వచ్చారు. సో అలాంటి వ్యక్తిని కూడా వేరే వాళ్ళు డిగ్రేడ్ చేయాలని చూస్తే అది కరెక్ట్ కాదు. ఆయన 100% సినిమా బాగోలేని సినిమా అంటూ లేదు ఆయనకి, అన్ని హిట్లు లేదా యావరేజ్, అంతేగాని ఫ్లాప్ సినిమా Ravi Teja కి ఎందుకు కంబ్యాక్ అనకండి.
సో శ్రీలీల ఎలా ఉన్నారు?
శ్రీలీల Ravi Teja గారి కాంబినేషన్ మనం ఆల్రెడీ ధమాకాలో చూసామన్న, ఇది ధమాకా 2 అనమాట, అంతకు మించి చేశారనమాట, ఎక్కడా తగ్గలేదు. సో సెంటిమెంటల్ సీన్స్ కూడా శ్రీలీల గారు చేశారు. ఆమె ఎప్పుడు అంటారు డ్యాన్స్ డ్యాన్స్ అంటారు, డ్యాన్స్తో పాటు ఈసారి ఈ మూవీలో కొంచెం సెంటిమెంటల్ సీన్స్ కూడా చేశారు, చాలా బాగున్నాయి.
ఫన్ ఎంతవరకు వర్కౌట్ అయింది?
ఫన్ను మీరు ఫన్నే స్పెసిఫిక్గా ఫన్నే కావాలనుకుంటే అల్లరి సినిమాలు చూడాలన్నా, లేదంటే ఇంకా వేరే కామెడీ హీరో సినిమాలు. కానీ Ravi Teja సినిమాలో ఫన్ ఉంటుంది, డ్యాన్స్ ఉంటుంది, మాస్ క్యారెక్టర్ కాబట్టి ఫైట్స్ అయితే ఇరగదీస్తారు, అన్నీ ఉంటాయన్నమాట. ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని చెప్పొచ్చు అన్న Ravi Teja గారి మూవీ.
ఓకే, thank you భయ్య. ఏం కాదు, చెప్పండి చెప్పండి.
ఆ! చెప్పండి. చెప్పండి.
సినిమా అయితే బాగుంది, చాలా బాగుంది.
ఆ! ఆ!
అన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ అన్నీ కానీ కూడా మాస్ ఎక్సలెంట్ మాస్ అయితే సూపర్ సినిమా.
ఆ! హ్మ్. కొంతమంది బయటకొచ్చిన వాళ్ళు 'మిస్టర్ బచ్చన్ 2' అంటున్నారు. అట్లేం లేదా?
లేదు లేదు, అదేం లేదు, సినిమా అయితే ర్యాంప్ సాంగ్స్ కానీ అన్నీ సూపర్.
ఆ! ఆ! శ్రీలీల ఎట్లా అనిపించింది మీకు?
శ్రీలీల కూడా బాగానే చేసింది, నైస్.
ఆ! అంటే వీళ్ళిద్దరి కాంబినేషన్ ఆల్రెడీ 'ధమాకాలో' చూసాం గదా! ఇందులో ఎట్లా?
ధమాకా ఇది కూడా బాగా అవుతుంది.
ఆ! అంటే ఆమె యాక్టింగ్ ఏమంత లేదు, కొంచెం డిసప్పాయింట్ అన్నట్టు.
లేదు లేదు, అదేం లేదు, బాగానే చేసింది శ్రీలీల కూడా.
ఆ!
శ్రీలీల కూడా బాగానే చేసింది.
ఓకే. కామెడీ గాని.
కామెడీ అయితే బాగుంది. అది ఇది వాడు అది ఇది అంతా బాగానే ఉంది కామెడీ అంతా బాగుంది.
ఆ! ఓకే. అంటే మాస్ మహారాజ్ అంటాం కదా Ravi Teja గారిని. మరి ఆ లెవెల్‌లో చూపించాడా?
మాస్ చూపించాడు Ravi Teja, మాస్ చూపించేసాడు.
ఆ! సో, ఓవరాల్‌గా హిట్ అంటారా? ఎట్లా?
హిట్టే, block buster.
Yeah! Okay bro. Thank you.
Cut చేస్తే సినిమా మొత్తం రాడ్డే బ్రో. 20 రూపాయల సిగరెట్ అంత లేదు బ్రో సినిమా. అసలు నాగవంశీ ఇలాంటి స్టోరీస్ ఎలా సెలెక్ట్ చేస్తారో తెలియదు. ఎంత ఓవర్ యాక్షన్. ఒక పుష్ప, ఒక ధమాకా, ఒక 4 సాంగ్లు, 4 ఫైట్లు పెట్టేసి సినిమానా బ్రో?
హ్మ్.
అసలు నాకు ఏం అర్థం కాలేదు బ్రో. అసలు ఏం సినిమా, ఏం అసలు Ravi Teja సినిమా కాదు బ్రో.
వచ్చాడు కదా బ్రదర్, నాగవంశీ వచ్చాడు కదా, మరి అడిగే పని కదా.
Ravi Teja లెవెల్ వేరే.
హ్మ్. నాగవంశీ వచ్చాడు కదా, అడిగే పని.
నాకు నచ్చలేదు నాగవంశీ బ్రో.
ఒక్క నిమిషం.
నువ్వే నాకు బీర్ డబ్బులు ఇవ్వాలి 200.
వచ్చాడు కదా నాగవంశీ, వచ్చాడు షోకి వచ్చాడు కదా, అడగాల్సింది.
రాని ఎవరు చూసి వస్తే ఏంటి, వచ్చాడు మధ్యలో ఇంటర్వెల్కి వెళ్ళిపోయాడు, దుబాయ్కి వెళ్ళిపోయాడు.
ఆ! ఆ!
మరి నాకు డౌటే. నా 200 ఎవరు ఇస్తారు బ్రో?
ఆ!
బాగాలేదు బ్రో సినిమా.
గూగుల్ పే కొట్టమను మరి.
అది నాగవంశీ గారు ప్లీజ్, మీరు దుబాయ్కి వెళ్ళే ముందు నాకు 200 ట్రాన్స్ఫర్ చేసి వెళ్ళండి. సినిమా బాగాలేదు భయ్యా. అంటే బాగుంటే చాలా బాగుందని మేమే చెప్తాం Ravi Teja యాజ్ ఫ్యాన్స్ గా మేము. సినిమా అసలు బాగాలేదు. ఏంటంటే ఒక ఫైట్స్, డాన్స్, ఒక ఇది లేదు, ఒక ఊరు అంటే ఏంది అసలు సినిమా? అసలు నాకేం అర్థం కాలేదు బ్రో సినిమా.
స్టోరీ లేదా?
స్టోరీ పాయింట్ ఉంది అంతే తప్ప అలాంటి పాయింట్లు ఒక వందల వేలు వచ్చినాయి ఇప్పటికి, లక్షల సినిమాలు వచ్చినాయి. ఒక పుష్ప దింపారు, ఒక ఇంకోటి ఏదో దింపారు, ఒక క్రాక్ దింపారు, ఇంకోటి ధమాకాలో సాంగ్స్ దింపారు, ఏదేదో దింపారు.
హ్మ్.
నాలుగు డమ్ డమ్ డిప్ జుబ్ అంటే అయిపోయింది ఆ సినిమా.
నీకు రాడు దింపారా?
రాటు నాకు దింపారు బ్రో 200 బ్రో, ఉత్తిగానే వస్తాయా బ్రో 200 చెప్పండి ప్లీజ్. నాగవంశీ గారు మిమ్మల్ని గారు అని అంటున్నా, మధ్యలో వచ్చారు.
ఆ!
నేను ఒక సినిమా ప్రియుడో చెప్తున్నా, ఇది రాడ్ సినిమా భయ్య, మామూలు రాడ్ కాదు. నాగవంశీ గారు మీరు దుబాయ్ వెళ్ళే ముందు నాకు 200 పంపించండి ప్లీజ్.
మధ్యలోనే వెళ్ళిపోయాడట నాగవంశీ.
మధ్యలో వెళ్ళిపోవాలి మరి, వెళ్ళిపోతే సాయంత్రం ఈ టైం కల్లా అందరూ పంచుతారు.